మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈరోజు పోలీసుల విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఆయన గైర్హాజరయ్యారు. ఒంగోలు సిఐ కార్యాలయంలో ఈరోజు విచారణకు రావాల్సి ఉంది. అయితే రామ్ గోపాల్ వర్మ నేరుగా ఒంగోలు పోలీసులకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. ఈరోజు నేను విచారణకు హాజరు కావట్లేదు, నాకు 4 రోజుల సమయం కావాలని చెప్పి పోలీసులకి డైరెక్ట్గా వాట్సాప్లో సమాచారం పంపించినట్టుగా తెలుస్తుంది. మరి ఈ వాట్సాప్లో మెసేజ్ చేయటాన్ని, ఈ వాట్సాప్లో ఈ విధంగా సమాచారం పంపించడాన్ని పోలీసులు ఏ విధంగా తీసుకుంటారో, ఎలా పరిగణలోకి తీసుకుంటారో చూడాల్సిన అవసరం ఉంది. లేదు మీరు తప్పకుండా ఈరోజు హాజరు కావాల్సిందే అని పోలీసులు ఏమన్నా అల్టిమేటం జారీ చేస్తే కనుక తప్పక హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే రామ్ గోపాల్ వర్మ నిన్ననే హైకోర్టును కూడా ఆశ్రయించారు. ఈ కేసు చెల్లదు, ఈ కేసును కొట్టేయాలని చెప్పి హైకోర్టును అభ్యర్థించారు. కానీ హైకోర్టు దీనికి నిరాకరించింది, కేసు కొట్టేయడానికి పూర్తిగా తోసిపుచ్చింది. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఒకవేళ కేసు కొట్టేయలేకపోతే కనుక నాకు కొంత సమయం ఇవ్వండి పోలీసుల విచారణకు హాజరు కావటానికి అని చెప్పి కూడా ఆయన ఆ పిటిషన్లో రిక్వెస్ట్ చేశారు. దానికి కూడా కోర్టు సుముఖత వ్యక్తం చేయలేదు. మీరు ఏదన్నా ఉంటే పోలీసులతోనే మాట్లాడుకోండి అని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇవాళ పోలీసులు హాజరు కమ్మని చెప్పి నోటీసులు కూడా పంపించిన నేపథ్యంలో ఈరోజు హాజరు కాకుండా డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేశారు. దీన్ని చాలా సీరియస్గా పోలీసులు కూడా పరిగణలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈరోజు హాజరు కావాల్సి ఉండగా ఈరోజు ఆయన నేను రావట్లేదని చెప్పి మెసేజ్ చేయడాన్ని కొంత సీరియస్గా పరిగణలోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. మరి ఒంగోలు పోలీసులు నేరుగా హైదరాబాద్ వచ్చి రామ్ గోపాల్ వర్మని అదుపులోకి తీసుకునే పరిస్థితి ఏమైనా ఉందా, లేకపోతే ఏదన్నా రామ్ గోపాల్ వర్మ లీగల్ టీంతో మాట్లాడుకుని ఏ విధంగా విచారణకు గైర్హాజరు కావాలన్న విషయానికి సంబంధించి ఏమన్నా వెసులుబాటు తీసుకునే అవకాశం ఉందో చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. రామ్ గోపాల్ వర్మ మీద చాలా సీరియస్ అలిగేషన్స్ ఇప్పటికే ఉన్నాయి. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించి కూడా ఆయన సినిమాల రూపంలో తీశారు. దాంతోపాటు సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. వాళ్ళని మహిళలుగా చిత్రీకరిస్తూ కొన్ని పోస్టులు పెట్టారు, అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా ఆ పోస్టులు ఉన్నాయని చెప్పి ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలానికి సంబంధించిన టీడీపీ కార్యదర్శి రామలింగం ఆ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. దాని ఆధారంగా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఆయనకి నోటీసులు పంపించిన పరిస్థితి కూడా ఉంది. ఇట్లాగే చాలామందికి సోషల్ మీడియా వేదికగా అప్పుడు ఎవరైతే వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ప్రయత్నం చేశారో, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా అడ్డు అదుపు లేకుండా పోస్టులు పెట్టారో వాళ్ళ భరతం పడతామని చెప్పి పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే చాలామంది మీద కేసులు నమోదవుతున్నాయి. పోసాని కృష్ణమురళి కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, ఎవరైనా సరే స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి సోషల్ మీడియాలో ఏది పడితే అది పెడితే సహించబోమని చెప్పి చెప్తూ ఉన్నారు. చాలామంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు కూడా పెడతా ఉన్నారు. కొడాలి నాని మీద కూడా కేసు పెట్టారు. లా విద్యార్థి పెట్టినటువంటి పరిస్థితి కూడా చూసాం విశాఖలో. అట్లాగే ఈ కొత్త కొత్త కేసులన్నీ కూడా ఇప్పుడు నమోదవుతున్నాయి. వాటన్నింటికి సంబంధించి పోలీసులు సీరియస్ యాక్షన్ మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద మరింత సీరియస్గా పోలీసు యంత్రాంగం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు విచారణకు హాజరు కావాల్సి ఉండే, కానీ రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరు కాకుండా ఈ విధంగా ఆయన వాట్సాప్లో మెసేజ్ చేయడాన్ని సీరియస్గా పరిగణిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి విచారణకు హాజరు కాకపోతే మరొక ఛాన్స్ ఏమైనా రామ్ గోపాల్ వర్మకి ఇస్తారా, లేదంటే హుటాహుటిన ప్రకాశం జిల్లా నుంచి పోలీసులు బయలుదేరి రామ్ గోపాల్ వర్మను అదుపులోకి తీసుకుంటారా, ఆయన్ని అరెస్ట్ చేస్తారని కూడా చూడాల్సిన అవసరం ఉంది.